మహా టీవీలో జరిగిన తాజా చర్చా కార్యక్రమం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కారణం ఏంటంటే ఈ డిబేట్లో పాల్గొన్న మహా టీవీ ఎండి వంశీ చేసిన కామెడీకి అంతునే లేదు. అసలు టాపిక్ ఏంటో తెలియకుండా, తనకి ఏం చెప్పాలో కూడా తెలియక టీవీలో నడుస్తున్న లైవ్ కార్యక్రమంలో మొబైల్ ఫోన్ చేతి పట్టుకుని మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ మధ్యలో యాంకర్ ప్రశ్న అడుగుతుంటే కూడా పట్టించుకోకుండా ఏదో జగన్పై విమర్శించాలని దురుద్దేశంతో నోటికొచ్చినట్టు మాట్లాడిపోయారు. వంశీ మాట్లాడిన తీరు చూస్తే ఏ విషయం మీద మాట్లాడుతున్నారో అతనికే తెలియనట్లుంది. కానీ మహా టీవీ మాత్రం ఆయనను ప్రశంసిస్తూ ప్రశ్నలు అడిగే యాంకర్ కూడా భజన మోడ్లోనే ఉన్నట్టు కనిపించింది. ఈ వ్యవహారంపై నెటిజన్లు విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు. ఇది చర్చా కార్యక్రమమా లేక ఓ కామెడీ షోనా? వంశీ గారు టాపిక్ వదిలేసి తనే ఒక టాపిక్ అయ్యారు. జగన్ను విమర్శించాలన్న తాపత్రయంతో విషయం లేకుండా మాట్లాడుతున్న వంశీని చూసి నవ్వు ఆపుకోలేకపోయాం అంటూ కామెంట్లతో సోషల్ మీడియాను హోరెత్తిస్తున్నారు. ఇలాంటి వ్యక్తులను స్టూడియోకి పిలిచి చర్చలు నిర్వహించడం, ప్రజలకు సరైన సమాచారం అందించాల్సిన పాత్రను చేపట్టిన మీడియా సంస్థలు ఇలా తారుమారవ్వడం బాధాకరం. ఒకవేళ నిజంగా ప్రజలకు ఉపయోగపడే చర్చలు చేయాలని భావిస్తే చర్చలలో పాల్గొనే వారిలో కనీస పరిజ్ఞానం, విషయ పరిచయం ఉండాలి. లేకపోతే ఈ తరహా మహా కామెడీ షోలు మాత్రమే మిగిలిపోతాయి.
దీని మీద వెళ్దామని ట్రంప్.
వద్దులే చాలు.
Yes, why not Pulivendula, Jagan కోట బీటల వారనుందా? ఈ జడ్పీటీసీ ఎన్నికలు మాత్రం పులివెందుల్లో మంచి హీట్ పుట్టిస్తున్నాయండి కడప రాజకీయాలు. మరి ఈసారి TDP జెండా ఎగరేస్తా అని చెప్పి బీటెక్ రవి గారు అంటున్నారు.
అంటే ఆశ్చర్యకరం ఏంటంటే గతంలో కడప జిల్లాలో జడ్పీటీసీ మొత్తంలో జడ్పీటీ.